సాధకుడు అనుకుంటున్నాడు, కదావా ఎప్పుడు, త్వాం దృష్ట్వా నిన్ను చూసి, గిరిశ ఓ కైలాస పర్వతంలో నివాసం ఉండేటువంటి మహానుభావుడా, తవ నీ యొక్క భవ్యాంఘ్రియుగళం భవ్య భవ్యమైన మంగళ ఫలదాయకమైనటువంటి అంఘ్రియుగళం పాదాల జంటను, రెండు పాదాలను, గృహీత్వా హస్తాభ్యాం రెండు చేతులతోనూ చక్కగా తీసుకుని, నీ రెండు పాదాలను రెండు చేతులతో తీసుకుని, శిరసి తల మీద పెట్టుకుని, నయనే కళ్ళకి అద్దుకుని, వక్షసి హృదయానికి ఆనించుకుని కౌగిలించుకుని, వహన్ సమాశ్లిష్య బాగా చక్కగా కౌగిలించుకుని, ఆఘ్రాయ స్ఫుట జలజ గంధాన్ పరిమళాన్ ఆ పాదాల మీద నుంచి వచ్చేటువంటి స్ఫుటమైన జలజ గంధాలను, పద్మ గంధాలను, తామర పువ్వు నుంచి వచ్చేటువంటి వాసన లాంటి సువాసనను ఆఘ్రాయ బాగా పీల్చి, సమాశ్లిష్య ఆఘ్రాయ స్ఫుట జలజ గంధాన్ పరిమళాన్ అలభ్యాన్ బ్రహ్మాద్యై బ్రహ్మాది దేవతలకు కూడా అలభ్యమైనటువంటి ముదం సంతోషాన్ని అనుభవిష్యామి అనుభవించబోతున్నాను. హృదయే హృదయంలో ఎప్పుడు కదావా అనుభవిష్యామి ఎప్పుడు అనుభవించబోతాను అని అంటున్నాడు అని ఆచార్యుల వారు చూపిస్తున్నారు. పరమేశ్వరుడే దగ్గరైతే, పరమేశ్వరుడు చాలా దగ్గరగా గనక దొరికినట్లయితే ఏం చేయాలి అనేటువంటి సూచనను ఇందులోనే ఇస్తున్నారు. పరమేశ్వరుడు దగ్గరైతే ఆ పనులు ఈ పనులు కాదు, ముందు ఆయన పాదాలు పట్టుకోవాలి. ఎప్పుడు పట్టుకుంటానో అని ఆతృత పడాలి, ఎప్పుడు పట్టుకుంటానో కదా అని ఉత్సుకత కలిగి ఉండాలి. ఎలా ఉత్సుకతను కలిగి ఉండాలి? కదావా త్వాం దృష్ట్వా, నిన్నెప్పటికీ చూస్తానో కదా, చూసి గిరీశ కైలాసంలో ఉంటావు నువ్వు, కైలాసగిరి అంటే చాలా ప్రేమ నీకు, నీ మిత్రుడైనటువంటి కుబేరుడితో కలిసి ఉండటానికి ఆ పర్వతాన్ని నువ్వు ఎంచుకున్నావు. అటువంటి గిరిశ కైలాస పర్వతంలో నివాసం ఉండేటువంటి మహానుభావుడా, తవ భవ్యాంఘ్రి యుగలం సకల ప్రాణులకు శ్రేయోదాయకమైనటువంటి రెండు పాదాలను నా రెండు చేతులతో చక్కగా తీసుకుని, గృహీత్వా హస్తాభ్యాం శిరసి నయనే వక్షసి వహన్ తల మీద పెట్టుకుని కళ్ళకు అద్దుకుని ఆ రెండు పాదాలను కాస్తంత హృదయానికి దగ్గరగా చేర్చి సమాశ్లిష్య గట్టిగానైనా సరే కౌగిలించుకుని, ఆయనకేమి బాధ కలిగేందుకు అవకాశం లేదు కాబట్టి గట్టిగా కౌగిలించుకుని, ఆఘ్రాయ స్ఫుట జలజ గంధాన్ పరిమళాన్ ఆ పాదాల మీద నుంచి వచ్చేటువంటి సువాసనలను, అవి తామర పూల లాంటి పాదాలు కాబట్టి వాటి నుంచి వెలువడేటువంటి వాసన కూడా తామర పువ్వుల లాంటి స్ఫుటమైనటువంటి గంధం. తామర పువ్వులో చాలా ఘోరంగా గంధం ముక్కుకి గుప్పున కొట్టదు, లోపల నిశితంగా చూస్తున్నప్పుడు మాత్రమే కనిపించేటువంటి సువాసన. అలాంటి సువాసనలను స్ఫుట జలజ గంధాన్ పరిమళాన్ ఆఘ్రాయ సంతోషాన్ని పొందాలి. ఎలాంటి సంతోషం? బ్రహ్మాది దేవతలకు కూడా అందనటువంటి సంతోషం. అలభ్యాం బ్రహ్మాద్యై ముదం అనుభవిష్యామి హృదయే. నా హృదయంలో సంతోషాన్ని ఎప్పుడు పొందుతానో కదా అని ఆలోచించాలి అని చూపిస్తున్నారు. పరమేశ్వరుడి యొక్క పాదాలే దొరికితే వాటిని విడిచిపెట్టకూడదు, వాటిని హృదయంలో నిలబెట్టుకోవాలి, వాటిని హృదయంలోంచి బయటకు పంపించకూడదు అనేటువంటి భావనను ఎక్కించటానికి ఇలాంటి అందమైన శ్లోకాన్ని ఆచార్యుల వారు రచిస్తున్నారు. ఎప్పుడు చూస్తానో నీ పాదాలు, ఎప్పుడు చూస్తానో నీ పాదాలు, ఆ చూసిన పాదాలని ఎప్పుడు పట్టుకుంటాను, ఎప్పుడు నెత్తిన పెట్టుకుంటాను, ఎప్పుడు కళ్ళకద్దుకుంటాను, ఎప్పుడు నా వక్షస్థలానికి నా హృదయానికి దగ్గరగా చేర్చుకుంటాను, ఎప్పుడు వాటిని కౌగిలించుకుంటాను, ఎప్పుడు వాటి నుండి వెలువడేటువంటి సువాసనలను నేను పీల్చగలుగుతాను, ఎప్పుడు ఇలాంటి పాదారవింద దర్శనం ద్వారా కలిగేటువంటి ఆనందాన్ని బ్రహ్మాది దేవతలకు కూడా కలగనంత ఆనందాన్ని నేను పొందగలుగుతాను అని నిరంతరం ఉత్సుకతతో ఉండాలి. ఆ ఉత్సుకతతో ఉండి ఆ ప్రయోజనం కోసం, ఆ ఫలితం కోసం మాత్రమే ప్రయత్నం చేసుకోవాలి. ఇతర ప్రయత్నాలను పక్కన పెట్టేసుకునేందుకు దారి చూసుకోవాలి అనేటువంటి అంశాన్ని ఆచార్యులు వారు చక్కగా